ధర్మ స్థల చీకటికోణం hamsa3 ప్రత్యేక కథనం. పుణ్యం కోసం వెడితే వేదన మిగిలింది. అనేక కుటుంబాలకు అనేక సంవత్సరాలుగా 1995 నుండి 2014 వరకు నిరాటకంగా ప్రభుత్వాలు మారినా అక్కడ అకృత్యాలకు తెరపడలేదు. ఎందుకిలా? ఈ పాపంలో అందరికీ భాగస్వామ్యం ఉందా? రోజుకొక కథ, పుర్రలు, అస్థిపంజరాలు బయటపడుతున్నా అటు ప్రభుత్వానికి ఇటు ధర్మ సంస్థల పెద్దలకు గాని నోరు విప్పింది లేదు. ఏదైనా రాష్ట్రంలో ఒక సంఘటన జరిగినప్పుడు కేంద్రం ఆరా తీయడం ఆనవాయితీ. లోక్సభ సమావేశాల్లో కూడా దీనిపై చర్చ జరగలేదు. ఒక్క సభ్యుడు కూడా దీనిపై ప్రశ్న అడగలేదు. సుజాత అనే వృద్ధ మహిళ తన కుమార్తె సౌజన్య ఇక్కడ చనిపోయిన వారిలో ఉండి ఉంటుందని అక్కడ ఆమె తిరుగుతున్న దృశ్యాలు మనోవేదనకు గురి చేస్తున్నాయి. సత్యం వధ, ధర్మం చెర అనే పదానికి నిలువెత్తు సాక్ష్యంగా ధర్మ స్థల సాక్షిభూతంగా నిలవబోతోందా? కనీసం హైందవ ధర్మ పీఠాధిపతులు ఈ సంఘటన మీద నోరు మెదపటం లేదు. నేరాల సంఖ్య గతంలో బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలని చెప్పుకునేవారు. ఇప్పుడు కర్ణాటక కూడా ఈ సంఘటన వల్ల చేరే అవకాశం ఉంది. మలయాళ చిత్రాల్లో చూపించే సీరియల్ కిల్లర్ ఇక్కడ ఎవరు? బయటపడతాడా? అనుమానం, సందేహం. Voice from Supraja, reporter Ramanujacharyulu, Hamsa3.